ఈరోజు తెలుగుదేశం పార్టీ మాజీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వారిలో పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ప్రకాశం జిల్లాలో ముఖ్యమైన నాయకులు అంటే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడే నాయకులందరూ కూడా మా గుడ్డ కుటుంబం పట్ల అభిమానంతో ఎంతో అప్యాయంగా ఈరోజు మా ఇంటికి రావటం నేను మా గుట్ట శ్రీనివాసరెడ్డి అదేవిధంగా మా తనయుడు రాఘవరెడ్డి అందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈరోజు ముఖ్యంగా పెద్ద నేతలు ఉన్నట్టే దామచర్ల జనార్దన్ గారు పందుల నారాయణ రెడ్డి గారు దామచర్ల సత్య గారు పుత్తుమల్ల అశోక్ రెడ్డి గారు బిఎన్ విజయ్ కుమార్ గారు సోదరు రియాజ్ గారు ఇట్టూరు నాగేశ్వరరావు గారు ఎర్రిష్ బాబు గారు ఉండయ్య గారు అర్షిణీ సంస్థల అధినేత రవికుమార్ గారు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా మా ఇంటికి రావటం అనేది ప్రత్యేకంగా ఆనందంగా భావిస్తూ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నా నేను తెలుగుదేశం పార్టీలో చేరే మా కుటుంబం సంసిద్ధంగా ఉన్నది అందుకు బాగుంట శ్రీనివాసం మా అబ్బాయి కూడా బాగుంట రాఘవరెడ్డి కూడా ఈ పార్టీలో వచ్చేరి మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోను అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం జాతీయ పార్టీ సెక్రటరీ జనరల్ సెక్రటరీ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా పార్టీలో చేరేదానికి కొంచెం సంసిద్ధంగా ఉన్నవద్దీ తెలుపుకునే దాని కొరకే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పరచడం వారి అనుమతితో ఎప్పుడు ఏ రోజు పార్టీలో చేరాలనేది వారు సూచించిన తర్వాత ఎక్కడ ఏ ప్రాంతంలో పార్టీలో చేరితే కూడా బాగుంటుందనేది వారు ఆలోచించి చెప్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు మేమంతా బాగుట్ట కుటుంబ అభిమానులు బాగుంటు కుటుంబ శ్రేయభిలాషులు అందరూ కూడా ఆ రోజు పార్టీలో కూడా చేరేదానికి సంక్షిప్తంగా ఉన్న ఉన్నాయి మరొకసారి మీకందరూ కూడా ప్రజానీకానికి చెరుపుకునే తెలుపుకునేదాని కొరకే ఈరోజు ఇక్కడ అందరూ కూడా కలుపుకోవడం జరిగింది ఆశీస్సులు ఇవ్వండి మా గుట్టు కుటుంబానికి ఎప్పుడు కూడా ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఇచ్చారు మా అన్నగారు కీస్టేషన్ మా గుడ్డు సుబ్బరామరెడ్డి గారు ఆ తర్వాత మా ఉదనమ్మ గారు పార్వతమ్మ గారు అందరూ కూడా ఈ ప్రాంతాల్లో చేసిన సేవలు అనేది మీకు అందరికీ కూడా ఎంతో తెలిసిన విషయం కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా ప్రజానికా పూర్తిగా కూడా మా గుట్టు కుటుంబాన్ని ఏ విధంగా ఎన్ని సంవత్సరాలు ఆదరించారో మమ్మల్ని సుబ్బరామరెడ్డి గారు పార్వతమ్మ గారు నన్ను శ్రీనివాసు రెడ్డి అదేవిధంగా మా తనయుడు మాగుట్ట రాఘవ రెడ్డిని కూడా ఆశీర్వదించమని మళ్ళీ అందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వచ్చిన పెద్ద నాయకులందరూ కూడా నేను ఒక రిటైర్మెంట్ లాగే ఏంటంటే తీసుకునే దానికి ఒక వయసు వచ్చిందని ఆలోచించి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది మా తనయుడు మాగుట్ట రాఘోరెడ్డి ఈసారి ఎన్నికల్లో కూడా పోటీ చేయమని చేసేదానికి ఒక అవకాశం కలిగించమని వారిని కూడా కోరటం కూడా జరిగింది కాబట్టి ఒక నిర్ణయాన్ని మంచి నిర్ణయాన్ని మీ అందరు కూడా చెప్పి సంతోషమైన వాతావరణం కాబట్టి ఈరోజు ముఖ్య నాయకులందరూ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి ఇచ్చినందుకు వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నాం థ్యాంక్ యూ జై హింద్